సంగారెడ్డిలో ఎడ్ల బండిపై ఎక్కి ఓటరు అవగాహన ర్యాలీని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, AJCచంద్రశేఖర్. స్థానిక ఐబీ గెస్ట్ హౌస్ నుండి కలెక్టరేట్ వరకు నిర్వహించిన ర్యాలీలో కలెక్టర్ క్రాంతి మాట్లాడుతూ మే 13వ తేదీన జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని అన్నారు.
నిన్న ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి ఎలక్షన్ నోటిఫికేషన్ అన్నది విడుదల చేయడం జరిగింది. సంగారెడ్డి జిల్లాలో కూడా ఎన్నికల ప్రక్రియ అన్నది మొదలైంది. లోక్సభ స్థానాలకు మనం ఇప్పుడు నామినేషన్ ప్రక్రియ ప్రారంభించాము. సంగారెడ్డి జిల్లాలో పటాన్చెరు మరియు సంగారెడ్డి నియోజకవర్గాలు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం కింద వస్తుంది. అలానే ఆందోల్, నారాయణఖేడ్ మరియు జహీరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గాలు జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం కింద వస్తాయి. వీటికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ మనము ప్రారంభించాము. మే 13th నాడు ఎన్నికలు జరగనున్నవి. కాబట్టి ప్రజలందరికీ కూడా విన్నవించేది ఏంటంటే మే 13th నాడు మీ అందరూ కూడా మీ విలువైన ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు సంగారెడ్డి జిల్లాలో దీనికి సంబంధించి ఒక స్వీప్ కార్యక్రమం కూడా చేపడుతున్నాము. బుల్లక్ కార్ట్ ర్యాలీ అన్నది రైతుల అవగాహన కోసం చేపడుతున్నాము. ఇదే విధంగా అందరూ ఓటర్లకు సంబంధించిన వివిధ స్వీప్ కార్యక్రమాలు కూడా మన జిల్లాలో చేపడుతున్నాము. దివ్యాంగులు, వృద్ధులు అందరూ కూడా ముందుకొచ్చి మీ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.